Mahindra 595 turbo engine. అయితే ఈ tractor కి రేడియేటర్ మీద ట్యాంక్ పగిలింది. ఎట్లా పగిలిందంటే రేడియేటర్కి బాగా చెత్త తట్టింది. మన కందికట్ట కొడుతుంటే మొత్తం పోయి రేడియేటర్ మొత్తం బాగా జామ్ అయితే ట్యాంక్కి ఆడంగా ఒకటేసారి లీక్ అయిపోయింది. లీక్ అయ్యి ఆడంగా వాటర్ కారుతుంది. మన ట్రిక్తో అది గమ్ము పోసిన లిక్విడ్, ఆ లిక్విడ్ పోసినా కానీ ఆ లిక్విడ్ని ఇప్పుడు వాటర్ చెక్ చేస్తేనేమో ఇక అది సక్సెస్ అయితే అవుతుంది, లేకపోతే లేదు. ఎందుకంటే అది ఐరన్కి అయితేనే మంచిగా గట్టిగా అతుక్కుంటుంది, ప్లాస్టిక్ అయితే మీద ఊసిపోతుంది. ఐరన్ ప్లాస్టిక్ అతుకో దానికి సెట్ కాదు, ఎందుకంటే మీద అది ప్రెషర్ ఎక్కువ ఉంటుంది వీటికి. ఈ ముందు సైడ్ అయితేనేమో వీటికి అది దగ్గరికి అవుతుంది, ఇట్లా కాదు.
రేడియేటర్ చిన్న పైపు కాబట్టి అంత ప్రెషర్ రాదు. ఆ మీద ట్యాంక్ కాబట్టి వచ్చుడే మెయిన్ ఆడంగా వస్తుంది కాబట్టి ఎమ్మటే ప్రెషర్ ఉంటుంది కాబట్టి సెట్ అయితే సెట్ అయితే, లేకపోతే లేదు. నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం. మన కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే మనం చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.